రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి నాక్రోబయోటిక్ వారి గోస్టర్ అనే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఏ ఏ పంటల్లో వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ విషయాల గురించి తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. దక్షిణ కోస్తా ఆంధ్రాలో ఈ నవంబర్ నుంచి వరి నాట్లు బిగిన్ అవుతాయండి. ఈ సమయంలో మనం కనుక ఈ గోస్టర్ అనే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ని మనం పొలంలో ఉపయోగించినట్లయితే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయం కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వ్యవసాయ రంగంలో నాక్రోబయోటిక్ వారి గోస్టర్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ యొక్క ప్రాముఖ్యత అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ సీవీడ్ అంటే ఏమిటి అనేది ముందుగా తెలుసుకుందామండి. సీవీడ్ అనేది వ్యవసాయ రంగంలో ఒక విలువైన సేంద్రియ వనరుగా వేగంగా ప్రాముఖ్యత పొందుతోంది. ఇది సముద్రపు పాచి నుండి ఉత్పత్తి అయ్యే ఒక సాహిత్య పదార్థం అండి. పంటల పెరుగుదలను ప్రోత్సహించే సహజ ఎరువు మరియు బయోస్టిమ్యులెంట్గా ఉపయోగపడుతుంది. సీవీడ్ యొక్క వ్యవసాయ ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సీవీడ్లో సహజ హార్మోన్లు, విటమిన్లు, ఖనిజాలు, అమైనో ఆమ్లాలు మరియు ఇతర జీవక్రియ రసాయనాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి మొక్కల పెరుగుదల, పోషక గుణం మరియు పోషక గ్రహణము మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇది పంటల విత్తన మొలక దశ నుండి పండ్ల ఉత్పత్తి వరకు ప్రతి దశలో కూడా ఉత్పాదకతను మెరుగుపరుస్తుందండి. నేల ఆరోగ్యం మరియు ఉత్పాదకతపై ప్రభావం ఇలా ఉంటుంది. సీవీడ్ ఎరువులు నేలలో సేంద్రియ పదార్థాల శాతం పెంచి సూక్ష్మజీవుల కార్యకలాపాలను ప్రోత్సహిస్తాయండి. ఇది నేల గాలి ప్రసరణ, నీటి నిల్వ సామర్థ్యం మరియు నేల నిర్మాణాన్ని బలోపేతం చేస్తుందండి. దీనివల్ల దీర్ఘకాలంగా నేల సారవంతత మరియు పంటల స్థిర ఉత్పాదకతలో కొనసాగిస్తుంది.
పంటల రక్షణ మరియు వాతావరణ సహనం. సీవీడ్ సారంలో ఉన్న సహజ సంయోగాలు పంటలను పురుగులను, వ్యాధులు, ఉష్ణోగ్రత మార్పులు, కరువు మరియు లవణీయత ఒత్తిడుల నుండి రక్షిస్తాయండి. దీని వలన పంటలు మరింత బలంగా మరియు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ గ్రోస్టార్ వాడటం వల్ల పర్యావరణ మరియు ఆర్థిక ప్రయోజనాల గురించి చూద్దామండి. ఈ సీవీడ్ పునరుత్పాదకత, జీవ ఆవశ్య పదార్థం కావటం వల్ల ఇది రసాయన ఎరువును పర్యావరణ రహిత ప్రత్యామ్నాయంగా మారుతుందండి. దీని వాడకంలో రైతులు రసాయనిక ఎరువులు, పురుగు మందులను తగ్గించవచ్చు, ఖర్చులను ఆదా చేసుకోవచ్చండి మరియు పంటల నాణ్యతను పెంపొందించవచ్చు. ఇప్పుడు వాడుకునే పద్ధతి అయితే చూద్దామండి. ఈ గ్రోస్టార్ యొక్క వాడుక పద్ధతి. ఈ గోస్టర్ని అయితే ద్రవసారంగా, లిక్విడ్ ఎక్స్ట్రాక్ట్గా ఆకులపై పిచికారీ చేసుకోవచ్చు. పొడి రూపంలో అయితే నేలలో కలపడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. కంపోస్ట్ యాక్టివేటర్గా సూక్ష్మజీవుల పెరుగుదలకు వాడుకోవచ్చు. మొత్తం సీవీడ్ వ్యవసాయంలో స్థిరమైన, పర్యావరణ అనుకూల మరియు ఫలప్రదమైన భవిష్యత్తు దిశగా మనల్ని ఇది తీసుకెళ్తుందండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.